అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకుందాం. ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై మూడు రూపాయల ముప్పై మూడు పైసలుగా ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఆరు వందల యాభై ఎనిమిది ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై ఆరు దినార్ల ఐదు వందల ఎనభై ఫిల్సు, ఇరవై వేల రూపాయలకు డెబ్బై మూడు దినార్ల నూట అరవై ఫిల్సు, ముప్పై వేల రూపాయలకు నూట తొమ్మిది దినార్ల ఏడు వందల నలభై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నలభై వేలకు వచ్చేసి నూట నలభై ఆరు దినార్ల మూడు వందల ఇరవై ఫిల్సు, యాభై వేలకు వచ్చేసి నూట ఎనభై రెండు దినార్ల తొమ్మిది వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే లక్ష రూపాయలకు వచ్చేసి మూడు వందల అరవై ఐదు దినార్ల ఎనిమిది వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై మూడు రూపాయలకైతే ఉంది. నిన్నటికి ఈ రోజుకి ముప్పై మూడు పైసలు పెరిగి ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై మూడు రూపాయల ముప్పై మూడు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవి ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.